నా జీవితంలో గురువు అంటే నాకు తెలిసిన గురువు అంటే ANWAR SIR ఒకటే. నా వల్ల కాక నేను 6 సార్లు సూసైడ్ అటెంప్ట్ చేసిన. ఖచ్చితంగా నేను బార్డర్లో ప్రాణం వదలాలంటే ఖచ్చితంగా జై అన్వరిజం అనే వదులుతా ఖచ్చితంగా ప్రాణం. ఈ ఇన్స్టిట్యూట్ అనేది 2 తెలుగు రాష్ట్రాలకు కాదు, దేశం మొత్తం కనిపించేలాగా మనం తీసుకువెళ్ళాలి. నా జీవితంలో గురువు అంటే నాకు తెలిసిన గురువు అంటే ANWAR SIR ఒకటే.
రిలాక్స్.
మీరు పడిపోయేటట్టున్నారు సార్.
ఏమైందిరా? మాట్లాడు, అంటే మాట్లాడు. ఇప్పుడు మాట్లాడు, ఇక మంచిగా మాట్లాడు. వద్దు.
నా ఫ్యామిలీ సిచ్యువేషన్ ఏంటంటే నాకు ఫాదర్ లేడు ఫస్ట్ ఆఫ్ ఆల్, మా మమ్మీ ఒకటే. నేను 2019 నుంచి లాక్డౌన్లో ఎంతో కష్టపడినా. అంటే అమ్మి కష్టం చూసి చాలా రాత్రులు మేల్కొని ఏడ్చేది. నా వల్ల కాక నేను 6 సార్లు సూసైడ్ అటెంప్ట్ చేసిన. లాస్ట్ టైం సార్ చెప్తుంటే నా కళ్ళల్లో ఏడుపు వస్తుంది. నా జీవితంలో ఎవరిని చూసలేను ఒక గురువు ఏడంగా, ఒక స్టూడెంట్స్ కోసం గురువు ఇంత కమిటెడ్ అయి ఉన్నాడంటే చాలా కష్టం ఇది. నేను 1 year ముందు ఒక ARMY ఎగ్జామ్ రాశాను. అది ఇన్స్టిట్యూట్ 1 మంత్కే ఎత్తేసారు. అప్పుడు నన్ను మా ఊర్లో ఏమన్నారంటే, ఇంత బక్క ఉన్నావు నువ్వు ARMY సోల్జర్ అవుతావా అని అన్నారు. కానీ నేను మా అమ్మకు ఒకటే చెప్పేది, ఖచ్చితంగా నేను బార్డర్లో పోరాడతామా. నేను ఎప్పుడు ఎక్కలే స్టేజ్, నా చిన్నప్పటి నుంచి ఎప్పుడు ఎక్కలే స్టేజ్. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఈ స్టేజ్ ఫస్ట్ టైం ఎక్కడం.
సార్ ఒక మాట అన్నారు, నేను దేశం కోసం ప్రాణం వదలడానికి సిద్ధమై ఉన్నా కానీ నాది
అవకాశం దొరకలే.
అవకాశం దొరకలేదు అని అన్నారు. అది ఏంటంటే అంత లైన్గా ఫిక్స్ అయినా నేను దేశం కోసం ప్రాణం వదిలాను. కానీ ఇప్పుడు సేమ్ నా సిచ్యువేషన్ కూడా అది. ఖచ్చితంగా నేను బార్డర్లో ప్రాణం వదలాలంటే ఖచ్చితంగా జై అన్వరిజం అనే వదులుతా ఖచ్చితంగా ప్రాణం. ఫస్ట్ డే స్టార్ట్ చేసేది నేను ANWAR సార్ని చూసే. నాకు డే అలా ANWAR సార్ చూడకుంటే నా డే సాటిస్ఫాక్షన్ కాదు. ఇప్పుడు కూడా మా అమ్మకు ఒకటే భరోసా ఇచ్చిన, ఖచ్చితంగా జాబ్ కొట్టే వస్తామా, ఖచ్చితంగా నా వెనుక ANWAR సార్ ఉన్నాడు, మనకి ఏ సపోర్ట్ లేదంటున్నావు కదా, ఖచ్చితంగా సపోర్ట్ దొరికింది మనకి, నాతో అవుతుంది, నేను కొడతా జాబ్.
ఖచ్చితంగా కొడతావు, నేను కొట్టించి పంపిస్తా ఇక్కడ నుంచి. కూల్ ఉండరా, ఎందుకు టెన్షన్ పడుతుంది? జాబ్ కొట్టిపోదాం ఇక్కడ నుంచి.
అంత సార్ మీదనే నా ప్రాణం వదలాలంటే కూడా సార్ని తలుచుకొని వదులుతా ఖచ్చితంగా. ఏదైతే ఫస్ట్ ఇంతవరకు నేను ఏ గురువుని ఇన్స్పిరేషన్ తీసుకోలే నా చిన్నప్పటి నుంచి. నాకు గురువు అంటే తెలిసింది, నేను చూసింది ఈ మాటలు కానీ. ఈ 200 మందికి సపోర్ట్ ఉంటా అంటే ఏ గురువు అన్నాడు అంత ఈజీగా. కానీ నేను చూసింది తెలుసుకునేది అంత ధైర్యం కూడా ఏ గురువుకి రాదు. అంటే మన కోసం సారు చాలా ఇది మనందరికి కాదు, మన దేశవ్యాప్తంగా తెలియదు సార్.
దేశాన్ని సేవ చేయడానికి.
ఈ ఇన్స్టిట్యూట్ అనేది రెండు తెలుగు రాష్ట్రాలకు కాదు, దేశం మొత్తం కనిపించేలాగా మనం తీసుకువెళ్ళాలి.
ఖచ్చితంగా జాబ్ కొట్టే వెళ్తా ఇక్కడ నుంచి.
Very good.
నాకు ఏ జాబ్ వద్దు, ARMY ఒక్కటే కావాలి. ఖచ్చితంగా నేను బార్డర్నే వర్క్ చేయాలి, ఒక్కటే కావాలి సార్ మీ నుంచి.
Compulsory compulsory కొడతాను. All the very best నీకు.
Happy Teachers Day sir.
Thank you, thank you.
Rakesh.